బొంగులేటిని పొంగులేటిని టార్గెట్ చేస్తూ ఒక అంశాన్ని ప్రస్తావించారు ఆయన అలా మామ రాజకీయాల్లో లేకుండా నేను చేశాను కాబట్టి ఇప్పుడు బలహీనుడా పొంగులేటి కోర్సు చేస్తే కొండా మురళి రాజకీయానికి ఇబ్బంది పడేంత బలహీనుడా నేను బలహీన బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు ఇలా ప్రజలకు తెలుసు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు దయచేసి నంత చోట నేను మొదలై చెప్తున్నా నేను బలహీనని కాదు సాగుబాట్లు భయపడా ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో నేను అందుకే కొంచెం నీటకు వస్తారా అని అడిగినా లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి చెప్పడం జరిగింది అక్కనే పెట్టిన ఎండైనా మీరు రండి అని మరి ఏం చేయాలి కొండ మూల్యానికి అవుతుంది ఏం చేయాలి భొంగేం కాదు దాని మరి ఏం చేయాలి కొండ మూల్యానికి అవుతుంది ఏం చేయాలి భొంగం కాదు మరి ఏం చేయాలి కొండ మూల్యానికి అవుతుంది ఏం చేయాలి భొంగేం కాదు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్